అయితే ఈరోజు మనం శ్రీ మాతృదేవి విశ్వశాంతి ఆశ్రమం దగ్గర ఉన్నాం. Welcome back to your channel Tulasiram Meda friends. అయితే ఈరోజు మనం శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి దగ్గర ఉన్న శ్రీ మాతృదేవి ఆశ్రమం దగ్గర ఉన్న మనము. అయితే ఇది గుడి శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలా కడతారు. అయితే ఇక్కడ అమ్మవారు ఉంటుంది, లోపల కూడా చాలా బాగుంటుంది. ఈ ఆశ్రమంలో చాలా మందికి వేల మందికి కూడా చదువు విద్య నేర్పిస్తున్నారు. అయితే ఈ ఆశ్రమం చూడండి, లోపల చాలా అద్భుతంగా ఉంది. అయితే దాదాపు ఒక నలభై నుంచి యాభై ఎకరాలతో ఉంటుంది. సిరి సంపదలు కలిగిన ఆశ్రమం ఇది. అయితే ఈ ఆశ్రమంలో చిన్ని వేల చిన్న కీటకాలు ఉన్నాయి. ఆ కీటకాలలో సీతాకోకచిలుకలు రకరకాలుగా ఉన్నాయి. ఎదురుగా స్వామి వెళ్తే మనం వెళ్తుంటేనే బయట పక్క దుర్గామాత లాగా ఒక విగ్రహం పెడతారు. అట్లా రకరకాల విగ్రహాలు పెట్టిండ్రు. అయితే చాలా అద్భుతంగా ఉంది ఈ యొక్క ఆశ్రమము. ఈ ఆశ్రమంలో కూడా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. అయితే చూడండి, ఈ ఆశ్రమం కూడా చాలా వరకు లక్ష్మీదేవి అమ్మవార్లు, దుర్గామాతటి, అటు సరస్వతి ఇలాంటి బొమ్మలు చాలా చాలా పెట్టిండ్రు చూడండి. ఒకే రాతి వెనక రెండు రెండు శిల్పాలతో చేసిన అద్భుతమైన ఈ సి కట్టడాలు చూసి మేము కూడా చాలా అద్భుతం వచ్చింది. చాలా నేను చాలా అద్భుతంగా ఉంది ఈ గుడి కూడా. అయితే ఈ ఆశ్రమంలో అయితే చాలా మంది కానరాట్లేదు, ఒక పండగ టైంలో వస్తారు ఇక్కడికి చాలా మంది. చూడండి, యోగశాల అన్ని రకరకాలుగా ఉన్నాయి, గాయత్రి మంత్రాలన్నీ రకరకాలు నేర్పిస్తారు. చాలా మందిరం ఉంది, చాలా అద్భుతమైన ఆశ్రమం ఇది. ఈ ఆశ్రమం దాదాపు కొన్ని వేల మంది కూడా చదువుతారంట. అయితే ఆ యొక్క దుర్గామాత పూజ చేసిన అమ్మవారు ఆమె ఫారంలో ఉన్నిందని మేము వచ్చే టైం చూడలేకపోయాం మేము. చూడండి, దుర్గామాత విగ్రహం ఎంత అద్భుతంగా చేసిండ్రు. మేము కూడా గాయత్రి మాత ఇలా చూసినాం మేము కూడా. లక్ష్మీదేవి అమ్మవారు చూడండి, విగ్రహాలు చాలా కొన్ని వందల కొద్ది కట్టిండ్రు లోపల కూడా. మేము కూడా చాలా వండర్ చూసాం. మేము కూడా చాలా అద్భుతంగా ఉంది ఈ యొక్క ఆశ్రమం, మాతృదేవి ఆశ్రమం ఇది. చూడండి, నేను కూడా చూస్తున్నాను అనమాట. అంటే ఈ పూలు రకరకాల పూలతో కూడా. అయితే ఇక్కడ అద్భుతం ఏంటంటే శ్రీ మన మన దగ్గర ఉన్న మహావిష్ణువు విగ్రహం భలే కట్టిండ్రు చూడండి. అయితే చాలా అద్భుతంగా ఉంది విగ్రహం కూడా. చూపిస్తా చూడండి మీకు. అయితే దాదాపు మన దగ్గరకు వచ్చినా కూడా చూడండి, చాలా అద్భుతంగా కట్టిండ్రు మహావిష్ణు విగ్రహాలు, లక్ష్మీదేవి మహావిష్ణువు ఇక్కడ చూడండి. ఈ కొన్ని కొన్ని విగ్రహాలు మాత్రం మనం కానొస్తాయి, పెద్ద పెద్ద విగ్రహాలు మనం ఎక్కడ చూడలేం కాబట్టి కూడా అవి ఈ యొక్క విగ్రహాలు కూడా మనం చూడాల్సిన విగ్రహమే కూడా. చాలా అద్భుతంగా కలరింగ్ పెయింటింగ్ చేసింది బాగా నీట్గా. చాలా కొద్ది రకరకాల చెట్లు పార్కుతో కూడా నిమ్మకం ఉంచింది ఇక్కడ చూడండి. ఎదురుగా స్వామి మహాశివుడు ఉన్నాడు చూడండి, అద్భుతంగా విగ్రహం కట్టింది ఇక్కడ కూడా. అయితే దాదాపు చాలా వరకు చాలా విగ్రహాలు బాగున్నాయి. ఈ యొక్క సిరి సంపద ఆశ్రమం కూడా బాగుంది. అయితే ఈ ఆశ్రమంలో కూడా చాలా వరకు ఇక్కడ ఎంతో మంది వచ్చారు. పెంచలకోన ఆలయంకి వచ్చిన అందరూ ఇక్కడ దర్శించుకోపోతారు. ఈ పార్కులో ఫొటోస్ అయితే తీసుకొని వెళ్తారు కూడా. అయితే చాలా అద్భుతంగా డిజైన్ ఉంది పార్కు కూడా. ఇది ఈ యొక్క ప్రతి ఒక్క మహావిష్ణువు కూడా బాగుంటుంది. దుర్గామాత కూడా విగ్రహం బాగా పెద్ద పులి అనగా ఉండి సింహం పెట్టిండ్రు. సింహం వెనక ఉంటది అమ్మవారు కూడా చాలా బాగుంటుంది. అయితే అయితే ఈ యొక్క ఆశ్రమం కూడా ఏంటంటే ఈ యొక్క ఎప్పటి నుంచో కడతారు పురాతనమైన ఆశ్రమం, కానీ ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అయిన ఆశ్రమం ఇదే. అయితే చాలా మందికి కొంతమంది తెలియదు మన సైడు, ఈ కొంతమందికి బాగా ఐడియా ఉంది. ఈ ఆశ్రమం చాలా బాగా బాగా శుద్ధంగా నీట్గా ఉంది. అమ్మవారి కూడా విగ్రహాలు చూపిస్తారు మీకు. అయితే మనం లోపల పంపించలేదు, కానీ మళ్ళీ అడిగితే ఒప్పుకోలేదు వాళ్ళు, ఫోటో తీస్తామంటే లోపల తీయకూడదు అని అంటారు. చూడు ఎంత సిమ్ ఎంత సిమెంట్తో కట్టినా కానీ లోపల రా గుండు చూడండి ఎంత అద్భుతంగా కట్టిండు. అంటే గుండు ఊడిపోతుంది మామూలుగా, అది నోట్లో ఉన్న సింహం నోట్లో ఉన్నది అట్లా తిరుగుతూనే ఉంటుంది ఇది, కానీ ఊడిపోదు. అయితే చాలా పురాతనమైన గుడి ఏం కాదు ఇది. ఈ రీసెంట్గా నాకు తెలిసినంత వరకు అయితే ఒక పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ మధ్యలో కట్టిన గుడి ఉంటుంది ఇది. దాన్ని అమ్మవారు ఆమె దానికి ఇన్ఛార్జ్ అంటే కర్త కర్మ క్రియ అంతా ఆమె. ఎందుకంటే బా బాగుంటుంది కాబట్టి అమ్మవారు ఆమె ప్రతిసారి పూజ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్క విగ్రహాలు పెట్టి శివ గుడి విగ్రహం, వినాయకుడి విగ్రహం పెట్టిండ్రు. మనం మెట్లు ఎక్కిపోతున్నాం గుడిలోకి కూడా. అయితే ఈ గుడిలో కూడా చూడు, ముందు ఒక రథసారథిగా సూర్యభగవాను పెట్టిండ్రు. అంటే ఏడు గుర్రాల మీద ఈ గుడి నడుస్తుందనే విధంగా సింబలాటిక్గా పెడతారు. ఇది త్రిపుల అంటే మూడు ముఖము కలిగిన వినాయకుడు కూడా ఉంటారు దీంట్లో. చూడండి, నేను ఎప్పుడు చూడలేదు ఇది. నాలుగు ముఖాల వినాయకుడు అంటారు. మనం మన సైడ్ ఎక్కడ తెలియదు, మనం చూడలేం. అయితే చాలా అద్భుతంగా ఉంది వీడియో కూడా. నేను నా వరకు చూడడం అయితే చాలా బెస్ట్గా అనిపించింది కూడా. అయితే ఇక్కడ రాజరాజ విగ్రహం చూడండి అమ్మవారిది. అంటే సంవత్సరంలో ఒక రోజు చేస్తారంట, అది మనకు తెలియదు ఖచ్చితంగా. ఒక టైం చెప్తారు, ఆ టైం పోతే మాత్రం అద్భుతంగా జనాభా కొన్ని వేల మంది కూడా వస్తారు ఈ ఆశ్రమానికి. ఫారినర్స్ కూడా చాలా మంది వస్తారు ఆశ్రమంలో కూడా. ఈ ఫారినర్స్ వచ్చినప్పుడు అందరూ చూస్తారు కూడా ఫారినర్స్లో కూడా ఈ ఆశ్రమం గురించి. చూడండి, నేను కూడా ఒక ఫోటో ఎత్తుకున్నాను చూసుకో అమ్మవారిని కూడా దండం పెట్టుకొని. మీరు ఎప్పుడు నా వెళ్ళింటే చూడండి తప్పకుండా, బాగుంటుంది కూడా. ఇది లోపల కూడా చూడండి, వేదశాల అంటే అవన్నీ ఉంటాయి, యజ్ఞాలు యాగాలను చేస్తారు లోపల కూడా. అంటే ఆ టైంలో తిరునాళ్ళ టైం అంటారు కదా, సో ఆ గుడి కూడా ఆ టైంలో చేస్తారు. అది కూడా యోగశాల కూడా ఎంత పెద్దగా ఉంటారు, గుండాలు గిండాలన్నీ పెద్ద పెద్ద చేసి చేస్తారు. అప్పుడు ఎప్పుడు చిన్నప్పుడు చూసినా కానీ మళ్ళీ అప్పుడు చూసినాను, చాలా వరకు గుడి చాలా డెవలప్మెంట్ అయినా అయింది కాబట్టి మనం తప్పకుండా పోయి చూడొచ్చు కూడా. మీరు ఎప్పుడన్నా పోవాల్సి ఉంటే పోయి చూడండి. అయితే ఇక్కడ పక్షులు కూడా సీతాకోకచిలుకలు కానీ రామచిలుకలు కానీ చాలా దండిగా ఉన్నాయి. రామచిలుకలు కొన్ని కుప్పలు కుప్పలు తెప్పలు ఉన్నాయి. రామచిలుకలు కూడా మీకు కానొస్తాయి. అయితే పైన చెట్టు మీద ఉన్నాయి, టెంకాయ చెట్టు మీద. జూమ్లా చూసినట్టే చాలా అద్భుతంగా ఉన్నాయి చిలకలు కూడా, రామచిలుకలు. అయితే చాలా వరకు ఈ కనపడడం లేదు, కానీ ఆడ చూసిన కనపచ్చినాయి కాబట్టి చూడండి. పార్కులో కూడా చూసి సీతాకోకచిలుకలు అద్భుతంగా ఉన్నాయి. అయితే ఈ రకరకాల పూలు, కొన్ని వేల రకాల పూలు నాటి చెట్టు నాటిండ్రు ఇక్కడ. పూల తోటలు అన్ని పండ్ల తోటలు వేసాను చూడండి. ఇది చూసుకుంటా వస్తు లాస్ట్కి వచ్చే లోపల ఇక్కడ ఒక పెద్ద విగ్రహం లాంటివి కట్టిండ్రు. ఆ విగ్రహం ఏంటంటే మీకు చూపిస్తా చూడండి, అది కూడా తప్పకుండా ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కట్టిండ్రు. ఇక్కడ ప్రత్యేకత చూడ, ఆంజనేయ స్వామి విగ్రహం ప్రత్యేకతగా ఉంది. రెండు ముఖాలు కలిగిన ఒకే ఆంజనేయ స్వామిలో రెండు ముఖాలు ఉంటాయి, ఒక ముందు కూడా వెనక, అంటే ఈపు లేకుండా కట్టిండ్రు చూడండి.
నేను కూడా షాక్ అయినా చూసి, ఇదేందబ్బా స్వామికి రెండు కావాలంటే చూస్తే బ్యాక్ సైడ్ ఒక ముఖం ఉంది, ఫ్రంట్ ముఖం ఉంది. అంటే ఒకే దాంట్లో రెండు ముఖాలు సృష్టించిండు కూడా వీళ్ళు. చాలా అద్భుతంగా పాదాలను సేమ్ ఒకటేగా కొట్టిండు చూడండి. మీకు చూసాను రెండు ముఖాలు కన్నా హనుమంతుడైనా. అయితే దాదాపు ఒక నలభై నుంచి యాభై అడుగుల పైన ఉంటుంది విగ్రహం కూడా. చాలా బాగా అద్భుతంగా కట్టించి డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఒక కాంతివంతమైన విగ్రహాన్ని కట్టిండ్రు కూడా. జై మనం ఎప్పుడు అనుకుంటే జై హనుమాన్ అని ఒకసారి స్తోత్రించండి మీరు, బాగుంటుంది మీకు. మనకు అభయ ఆంజనేయ స్వామి మనకు ఆరోగ్యాన్ని ఇస్తారు. తప్పకుండా మన ఛానల్ చూసింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మీరు తప్పకుండా వెళ్ళింటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Please my channel subscribe.